Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji sir ఉన్నారు. వారితో మాట్లాడు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, sai dharam tej గారిది ఒక మూవీ గాంజా శంకర్ మూవీ రాబోతుంది సార్. అయితే ఇప్పుడు ఈ సినిమా పైన నార్కోటిక్స్ వాళ్ళు, టిఎస్ నార్కోటిక్స్ వాళ్ళు ఏమంటున్నారంటే ఈ సినిమాని మేము ఆడనీయము, ఈ సినిమా కొన్ని ఆంక్షలు ఉన్నాయి మాకు అని వాళ్ళు చెప్పడం చూస్తున్నాం సార్. మరి ఏం జరిగి ఉంటుంది, ఎందుకు వీళ్ళు రియాక్ట్ అయ్యారు సార్?
sai dharam tej మామూలుగానే అతని కెరీర్ కష్టాల్లో ఉంది. ఆల్రెడీ ఈ సినిమా రిలీజ్ అవుతుందా లేదా అనే డౌట్ ఉంది, గాంజా శంకర్. అట్లాగే మట్కా కూడా రిలీజ్ అవుతుందా లేదా, అది పాన్ ఇండియా సినిమాని తీశారు, ఓవర్ బడ్జెట్ అయింది, ఇలాగా వినిపిస్తున్నాయి గాసిప్స్. ఈ కాంటెక్స్ట్లో ఇప్పుడు కొత్త ఉపద్రవం ఒకటి ఇతనికి వచ్చింది సాయిధరమ్ తేజ్కి. సాయిధరమ్ తేజ్ తీసిన ఈ గాంజా శంకర్ ట్రైలర్ చూసినాక టిఎస్ న్యాబ్ అంటే తెలంగాణ స్టేట్ నార్కోటిక్స్ బ్యూరో అనమాట. ఈ టిఎస్ న్యాబ్కు సంబంధించిన డీజీ సందీప్ శాండిల్య ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. ఆయన చెప్పింది ఏంటంటే, ఈ సినిమా కానీ ఇట్లాగే రిలీజ్ అయితే గాంజా అనే టైటిల్ మార్చండి, మార్చకపోతే లేదు గాంజాకు సంబంధించి డ్రగ్స్కి సంబంధించిన ప్రొవోకేటివ్ సీన్లు కానీ సినిమాలో ఉంటే మేము కేసు పెడతాము. ఎన్డిపిఎస్ చట్టం ఉంది, నార్కోటిక్స్ డ్రగ్ ప్రొటెక్షన్, దాని కింద 1985 అది, దాని కింద మీ మీద కేసులు పెడతాము అని హెచ్చరించాడు. అట్లాగే ఆ ప్రొడ్యూసర్కి, తర్వాత ఆ డైరెక్టర్కి కూడా వాళ్ళు నాగవంశీ ప్రొడ్యూసరు, సంపత్ నంది డైరెక్టరు, వీళ్ళకి కూడా నోటీసులు కూడా ఇష్యూ చేశారు రిటర్న్గా కూడా. ఆయన ఓన్ ఓరల్గానే కాకుండా రిటర్న్గా కూడా ఇచ్చాడు.
ఓకే.
సో ఇది ఇప్పుడు ఇది చర్చకు దారితీసింది. అసలు ఇలా ఇవ్వడం కరెక్టా, ఇంకా సెన్సార్ ఎందుకుంది, పోలీసులే ప్రతి సినిమాని వీళ్ళే ఏది ఆడాలో ఏది ఆడకూడదు, ఏది తీయాలో ఏది తీయకూడదు వీళ్ళు డిసైడ్ చేస్తే ఇంక సెన్సార్ బోర్డు ఎందుకుంది? ఓన్లీ సినిమా వల్లనే డ్రగ్స్ వాడుతున్నారా, సినిమాలు తీయడం మానేస్తే డ్రగ్స్ వాడరా, ఇలాగా రకరకాలుగా విమర్శలు వస్తున్నాయి. రెండోది, బాలీవుడ్లో నుంచి సినిమాలు విపరీతంగా వస్తున్నాయి. తర్వాత బ్రేకింగ్ బ్యాడ్ లాంటి డ్రగ్స్ మీదనే వెబ్ సిరీస్ అందుబాటులో ఉన్నాయి అందరికీ. మరి అవన్నీ చూసి ఇన్ఫ్లుయెన్స్ అవరా? ఓన్లీ తెలుగు సినిమా, ఎవరో తెలుగు సినిమా చూస్తే అది చూసేసి జనం అంతా పొలమని డ్రగ్స్ వాడడం మొదలు పెడతారా అన్న విమర్శలు బలంగా వినిపిస్తున్నాయి. అయితే ఈ కాంటెక్స్లో చూస్తే రెండు వైపులా నిజముంది. నిజంగా డ్రగ్స్ సినిమాల్లో చూపిస్తే, గాంజా తాగడం చూపిస్తే ఇన్ఫ్లుయెన్స్ అవుతారా అవరా అనే దానికి ప్రపంచవ్యాప్తంగానే ఏకాభిప్రాయం లేదు. సైకాలజిస్టులలో ఏకాభిప్రాయం లేదు, అనేక రీసెర్చ్లలో కూడా ఏకాభిప్రాయం లేదు. ఆ మధ్యనే దీని మీద రీసెర్చ్ చేశారు. సినిమా ఇన్ఫ్లుయెన్స్ అంటే సినిమాలలో డ్రగ్స్ చూపించడం, గాంజాని చూపించడం, ఇటువంటి అనేక మాదక ద్రవ్యాల్ని తీసుకుంటున్నట్టు ఎంజాయ్ చేస్తున్నట్టు చూపించడం వల్ల యూత్లో పిల్లల్లో ప్రభావం ఉందా లేదా అన్న దాని మీద అనేక స్టడీలు చేస్తే ఆ స్టడీల మధ్య ఏకాభిప్రాయం లేదు. కొన్ని స్టడీలు, for example American paediatric association చేసిన స్టడీలో దీని ప్రభావం ఏమీ లేదని తేల్చారు. కానీ ఇంకొక కొన్ని సర్వేలలో ప్రభావం ఉంది, దాన్ని చూసిన చాలామంది యూత్ ఆ ప్రభావానికి లోనవుతున్నారు అని అక్కడ అమెరికాలో కూడా టీవీలో దీని మీద బ్యాన్ విధించారు. అయితే బ్రేకింగ్ బ్యాడ్ లాంటివి మరి అక్కడే వచ్చాయి. సినిమాలలో కూడా ఒక స్టడీ ఏం చెప్తుందంటే అమెరికన్ సినిమాలలో 22% వరకు ఈ డ్రగ్స్ మీదనే ఉంటున్నాయి ఆ సినిమాల్లో. సీన్లు కావచ్చు, సినిమా కావచ్చు, ఏదో ఒకటి మొత్తానికి 22% ఆఫ్ హాలీవుడ్ సినిమా డ్రగ్స్ చూపిస్తున్నారు అనేది చెబుతున్నారు. మన ఇండియాలో కూడా ముఖ్యంగా బాలీవుడ్లో బాగా డ్రగ్స్ చూపిస్తున్నారు అనేది విమర్శ ఉంది. ఉడతా పంజాబ్ లాంటి సినిమాలు వచ్చాయి. సో బాలీవుడ్లో కూడా డ్రగ్స్ వాడకం మీద ఎక్కువ చూపిస్తున్నారు. వాటిని వీళ్ళు పోలీసులు పట్టించుకోవట్లేదు, తెలుగు సినిమానే పట్టించుకుంటున్నారు. సో అసలు డ్రగ్స్ వాడడానికి పిల్లల మీద ఏ ఏ ప్రభావం అంటే సినిమా ఒక్కదాన్ని చెప్పలేం. ఓవరాల్గా స్టడీస్ ఏం చెప్తున్నాయంటే డ్రగ్స్కి సంబంధించిన వేరే ఇన్ఫ్లుయెన్సులు అంటే వ్యక్తిగతంగా పర్సనల్ ఎక్స్పీరియన్సెస్, తర్వాత పీర్ ప్రెజర్ అంటారు. పీర్ ప్రెజర్ అంటే మన ఫ్రెండ్ మనకు తెలిసిన వాళ్ళు వాడుతుంటే అది ఆ సర్కిల్లో మనం తిరుగుతుంటాం కాబట్టి సరదాగా నువ్వు కూడా ట్రై చేయరా అంటే వాడు ట్రై చేస్తాడు. అలాగా ఎక్కువ జరిగేది అదే. ప్రపంచవ్యాప్తంగా ఎక్కువ డ్రగ్స్ ఏ సర్కిల్ లేనోడు నేను సినిమా చూసేసి నేను కూడా డ్రగ్స్ వాడాలి అని వాడు బయలుదేరి డ్రగ్స్ కోసం వెతకడం అనేది చాలా తక్కువ. ఈ పీర్ ప్రెజర్ ఆల్రెడీ మనుషులతో తిరగడం, అట్మాస్ఫియర్లో ఉండడం, అలాంటి వాళ్ళు ఎక్కువ తాగుతున్నారు. అసలు ఏ రకమైన ఇంట్రెస్ట్ లేనివాడు, ఏ రకమైన సర్కిల్ లేనివాడు ఒక సినిమాలో గాంజా శంకర్ అనే సినిమా రిలీజ్ అయితే ఇదేదో బాగుందిరా మనం కూడా గాంజా తాగాలి అనుకునే వాళ్ళ సంఖ్య వెరీ వెరీ లెస్ ఉంటుంది అనేది ఎక్కువ మంది చెప్తున్నారు. అట్లాగే ఫ్యామిలీ హిస్టరీస్ కూడా దీని మీద పనిచేస్తాయి. ఆ ఫ్యామిలీలో సిగరెట్లు తాగేవాళ్ళు కానీ వాళ్ళు చిన్నప్పటి నుంచి చూస్తుంటే అది మనం కూడా తాగుదాము అనిపించే అవకాశం వాళ్ళకు ఉంటుంది. సో ఇటువంటి ప్రభావం ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది. సినిమా ఇన్ఫ్లుయెన్స్ కూడా ఎంతో కొంత ఉంటుంది, కానీ అదే మేజర్ ఇన్ఫ్లుయెన్స్ కాదనేది ఇప్పటివరకు అన్ని స్టడీస్ చెప్పాయి. మామూలుగా స్లవై జిజక్ లాంటి ఫిలాసఫర్లు, తర్వాత పాపులర్ కల్చర్ థియరిస్టులు చెబుతున్నది ఏంటంటే, ఆయన ఏమంటాడంటే ఒక డాక్యుమెంటరీ, ఆయన 2 డాక్యుమెంటరీలు తీశాడు సినిమా మీద.
ఆయన దాదాపు ఇంపార్టెంట్ ఒక 40-50 సినిమాలు తీసుకొని అనలైజ్ చేశాడు, సైకో అనాలిసిస్ని అప్లై చేసి. ఆయన ఏం చెప్తాడంటే సినిమా అనేది how to desire అనే దాన్ని నేర్పిస్తుంది. అంటే ఒక కోరికను ఎలా కోరుకోవాలో సినిమా చూసే వాళ్ళకి సినిమా నేర్పిస్తుంది అంటాడు ఆయన. సో ఆ రకంగా సినిమా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. అంటే మనం ఇలా ఈ స్టైల్లో సిగరెట్ తాగాలి, అందుకనే షారుఖ్ ఖాన్ లాంటి వాళ్ళు సినిమాలో నేను సిగరెట్ తాగనని ప్రకటించారు. ఎందుకంటే హీరో బీడీ ఇలా స్టైలైజ్డ్గా తాగితే మనం కూడా అలా స్టైలైజ్డ్గా తాగాలని హీరోలను అనుకరించే యూత్ విపరీతంగా ఉంటుంది. ముఖ్యంగా థర్డ్ వరల్డ్ కంట్రీస్లో ఇక్కడ ఎడ్యుకేషన్ అంత బలంగా లేదు భారతదేశం లాంటి దేశాల్లో. అందువల్ల సినిమానే మనకి లిటరసీ, సినిమా నుంచే మనం అనేక విషయాలు నేర్చుకుంటాం, మంచిదైనా చెడ్డదైనా సినిమాల నుంచి ఎక్కువ నేర్చుకుంటాం. అందువల్ల లేడీస్ అయితే సినిమాలో అమ్మాయిలు లేకపోతే లేడీస్ ఫ్యాషన్ని అనుకరిస్తారు. జెంట్స్ కూడా సినిమాలో హీరోలు ఎలాంటి టీషర్ట్లు వేస్తారు, ఎలాంటి హెయిర్ స్టైలు అవన్నీ కాపీ కొడతారు. మనకి అబ్బాస్ హెయిర్ స్టైల్ ఇప్పటికీ పాపులర్ ఉంది. కొంతమంది కమల్ హాసన్ హెయిర్ స్టైల్ ఒకప్పుడు విపరీతంగా పాపులరు, హెయిర్ స్టైల్ ఆయన కాస్ట్యూమ్స్. అలాగా సినిమాలను చూసి డిజైర్స్ని మనం నేర్చుకోవడం అనేది కామన్ అది. కాబట్టి డ్రగ్స్ కూడా ఆ మేరకు ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది ఖచ్చితంగా. వీళ్ళ ఆరాటంలో వీళ్ళు ఇచ్చిన దీంట్లో వాళ్ళ ఇంటెన్షన్ని మనం అర్థం చేసుకుంటే, ఎందుకంటే తెలంగాణలో డ్రగ్స్ని నిర్మూలించాలని చాలా స్ట్రాంగ్గా టిఎస్ న్యాబ్ డిపార్ట్మెంట్ పనిచేస్తుంది. ఆ మధ్య కూడా అవేర్నెస్ మీటింగ్స్ కూడా అనేకం పెడుతూ వస్తున్నారు వీళ్ళు. సినిమా ఆ మధ్య నాని లాంటి వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేశారు, వాళ్ళ అనుభవాలు చెప్పారు, వాళ్ళ ఫ్రెండ్స్ డ్రగ్స్ అనుభవాలు చెప్పారు, దానివల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ ఇవన్నీ కూడా అవేర్నెస్ని తీసుకెళ్తున్నారు. సో సినిమాలో డ్రగ్స్ని ఎలా చూపిస్తే ఇన్ఫ్లుయెన్స్ అవుతారు అన్నప్పుడు వీళ్ళు చెప్తున్నది ఏమంటే దాన్ని గ్లామరైజ్ చేయొద్దండి. సినిమాల్లో మీరు చూపించదలుచుకుంటే ఆ డ్రగ్ వాడడం వల్ల వాళ్ళు ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారు, ఎటువంటి వాళ్ళకి మెడికల్ ప్రాబ్లమ్స్ వచ్చాయి, దాని కాన్సిక్వెన్సెస్ పరిణామాలు ఎంతో ఘోరంగా ఉన్నాయి, అవి చూపించండి. అంటే ఆ సినిమా చూస్తే డ్రగ్ జోలికి వెళ్ళకూడదు, అలా ఉండాలి తప్ప దాన్ని గ్లామరైజ్ చేయడం నార్మలైజేషన్ అంటారు. నార్మలైజేషన్ అంటే తీసుకోవడం కామనే అన్నట్టుగా, అటువంటి నార్మలైజేషన్ కానీ గ్లామరైజేషన్ కానీ చేయొద్దండి, రియలిస్టిక్గా చూపించండి అనేది వీళ్ళు చెప్తున్నారు. ఆ మేరకి చర్చించడం మంచిదే. అదేదో సెన్సార్ హక్కుల్ని పోలీసులు కాలరాస్తున్నారని జనరలైజ్ చేయకుండా ఈ పర్టికులర్ విషయంలో టిఎస్ న్యాబ్ ఆయన శాండిల్యా చెప్పినప్పుడు ఖచ్చితంగా అది ఫాలో అవ్వగలగడం మంచిదే. ఎందుకంటే గ్లామరైజ్ చేసి సమాజంలో వేలాది మంది యూత్ని డ్రగ్స్ వైపు నడిపించడం అనేది డేంజరస్ ఎక్కువ. ఆ రకంగా అవేర్నెస్ కూడా క్రియేట్ చేయాల్సిన అవసరం ఉంది. సో మరి వీళ్ళు ఏం చేస్తారని చూడాలి. అంటే వీళ్ళు విత్డ్రా చేసుకుంటారా, ఈ సినిమాలో వాళ్ళు ఎలా తీసారో మనకైతే తెలియదు. కానీ జనరల్గా సినిమాలోకి వచ్చినప్పుడు జనరల్గా ఏం మాస్ సినిమాల్లో డ్రగ్స్ తీసుకోవడం, సిగరెట్లు తాగడం ఇదంతా నార్మలైజేషన్లో భాగంగానే ఎక్కువ చూపిస్తారు తప్ప ఇది ఉండదు. సో ఇప్పుడు ఒక టెన్షన్గా ఉన్నాడు అతను, సిగరెట్ తాగుతున్నాడంటే ఓకే, ఆ సినిమా ఆ సీన్లో అతనికి టెన్షన్ ఉంది, ఆ సీన్లో ఇబ్బంది పడుతున్నాడు అనేది ఓకే. కానీ ఊరికనే స్టైలైజ్డ్ కోసం స్టైల్గా సిగరెట్ తాగడం, స్టైల్గా బీడీ తాగడం, దాని మీద పాట పెట్టడం, ఇది ఖచ్చితంగా ప్రభావితం చూపిస్తుంది. అయితే సినిమా ఒకటే నేరస్తురాల్లాగా చూడడం కూడా కరెక్ట్ కాదు. సమాజంలో అనేక అంశాలు ఉన్నాయి, వాటిని కూడా అడ్రస్ చేయాల్సిన అవసరం టిఎస్ నాబ్ లాంటి వాళ్ళకి ఉంటుంది.
Okay, thank you so much sir.